Hello friends, welcome to my channel. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ పెద్ద ట్విస్టే ఇచ్చాడు కంటెస్టెంట్స్కి. ఈ ట్విస్ట్ వినిన తర్వాత అందరూ తల పట్టుకొని టెన్షన్ పడిపోయారు. సో ట్విస్ట్ ఏంటంటే midnight elimination. Yes, midnight elimination గురించి బిగ్ బాస్ అనౌన్స్ చేసేసారు. ఈ వార్త వినిన తర్వాత కంటెస్టెంట్స్ అందరూ ఏడ్చేశారు. అంటే ఎవరైతే డేంజర్ జోన్లో ఉన్నారని వాళ్ళు ముందుగానే గ్రహించుకున్నారో వాళ్ళందరూ చాలా ఏడ్చేశారు. సో నైనిక అయితే చాలా బాగా ఎమోషనల్గా ఫీల్ అయిపోయింది. తనే ఎలిమినేట్ అవుతుందని చెప్పి కన్ఫర్మ్గా ఫిక్స్ అయిపోయింది. అది చూసి సీత కూడా చాలా ఏడ్చింది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ వాళ్ళ వాళ్ళ బ్యాగులు సర్దుకోమని అనౌన్స్ చేస్తాడు. అయితే అందరూ గార్డెన్ ఏరియాలోకి వచ్చేసిన తర్వాత బిగ్ బాస్ డేంజర్ జోన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కారణాలు చెప్పి వాళ్ళని ఒక స్టెప్ ఫార్వర్డ్ ముందుకి తీసుకురావాలని మిగతా వాళ్ళ కంటెస్టెంట్స్కి చెప్తాడు. అయితే ఇక్కడ నిఖిల్ వచ్చేసి ఆదిత్య ఓం గారిని పట్టుకొని ఒక స్టెప్ ముందుకు చెప్పి ఆయన కారణాలు తను చెప్తాడు, ఎందుకు డిజర్వ్ కాదో కారణాలు చెప్తాడు. అండ్ పృథ్వీ కూడా నైనిక ఎందుకు అర్హురాలు కాదో చెప్తాడు. అండ్ నబీల్ వచ్చేసి విష్ణుప్రియకి చెప్తాడు. సో ఇలా కంటెస్టెంట్స్ అందరూ ఎమోషన్గా ఫీల్ అవుతారు. ఇది మిడ్ నైట్ ఎలిమినేషన్ కాబట్టి. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.